మొక్కలకి పోషకంగా ఉపయోగపడేటటువంటి యూరియా ఎరువు చుట్టూ రాజకీయాలు నడవడం అనేది మనం చూస్తూ ఉన్నాము. తాజాగా అది ఒక ప్రాణం కూడా కోల్పోవడానికి ఒక విషాదకరమైనటువంటి సంఘటనకి దారితీయడం తెలంగాణలో చోటు చేసుకుంది. తాండూరు అంటే మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలో ఒక మహిళ యూరియా పంపిణీ చేస్తున్నారు, దాన్ని తెచ్చుకోవాలనేటటువంటి ఆశతోటి వెళుతూ ప్రమాదానికి గురై మరణించినటువంటి సంఘటన కూడా చోటు చేసుకుంది. నిజానికి మొక్కలకి లేదంటే ఆహార భద్రతకి ఒక ప్రధానమైనటువంటి అవసరంగా ఆర్థిక విధానాలకి కారణమైనటువంటి ఎరువైనటువంటి యూరియా రాజకీయాలకి కూడా ప్రధానమైనటువంటి ముడి సరుకుగా మారడం అనేది ఇటీవల కాలంలో మనకి పెద్దగా కనిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ, ఇటు తెలంగాణలో బీఆర్ఎస్ ఒక రాజకీయ అస్త్రంగా అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు రైతులకి ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నటువంటి యూరియాని సరఫరా చేయలేనటువంటి అసమర్థమైనటువంటి వైఫల్యాలతో కూడినటువంటి పరిపాలన సాగిస్తున్నారు అంటూ అటు కేంద్రాన్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని తూర్పారబట్టడానికి, దుయ్యబట్టడానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి ఒక ప్రధానమైనటువంటి అస్త్రంగా యూరియాని వినియోగించడం అనేది చూస్తూ ఉన్నాము. రైతులు కూడా చాలా ఆవేదనతో, ఆందోళనతో ఉదయం నుంచి రాత్రి వరకు ఈ యూరియా సరఫరా గురించి ఎదురు చూడడం అనేది. ఇక ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజానికి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణతో పోలిస్తే యూరియా అవసరం కొంచెం తక్కువే అని చెప్పాల్సి ఉంటుంది. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ముందస్తుగా ప్లానింగ్ తోటి కేంద్రం నుంచి ఈ యూరియాని తెచ్చుకోవడంలో చాలా సక్సెస్ అవుతున్న ఉదంతాలు ఉన్నాయి. అయినా కూడా ఇంకా యూరియా కొరత ఆంధ్రప్రదేశ్ను కూడా వెంటాడడము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి నిజంగా ఎరువుల కొరత లేకపోయినప్పటికీ కృత్రిమ కొరత సృష్టిస్తూ బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అందువల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. దీనివల్ల దాదాపు 200 నుంచి 250 కోట్ల రూపాయల విలువైనటువంటి యూరియా బ్లాక్ మార్కెటింగ్ తరలిపోయింది. దీంట్లో తెలుగుదేశం పాత్ర ఉందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఇటు తెలంగాణలో చూస్తే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయాలంటే కూడా మేము యూరియా కొరతను నివారించండి, అప్పుడు మేము ఓటేస్తామంటూ ktr అటు బీజేపీకి ఇటు కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసిరారు. అంటే అంతటి తీవ్రమైనటువంటి సమస్యగా మారింది. నిజానికి యూరియా కొరత ఎందుకు ఎదురవుతుంది? కేవలం తెలుగు రాష్ట్రాలకే పరిమితమా? దేశవ్యాప్తంగా ఉందా? ఇది జాతీయంగా సమస్యగా ఉందా? ఒక ఎరువునే సరఫరా చేయలేనటువంటి దుస్థితికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు దిగజారుతున్నాయి? ఏంటి వైఫల్యం అనేటటువంటి ప్రశ్నలకి సమాధానాలు వెతుక్కుంటే యూరియా ఒక పోషకం. అంటే యూరియా ముఖ్యంగా యూరియాలో ఉండేది ఏంటి? నత్రజని అనేది చాలా పోషక పదార్థము. నత్రజని లోపం తలెత్తితే కనుక ఆ మొక్కలు శుష్కించిపోతాయి. తర్వాత వాటి ఆకులు పసుపచ్చగా మారిపోతాయి, వాటి పెరుగుదల అనేటటువంటిది మందగిస్తుంది, ఉత్పత్తి దిగుబడి గణనీయంగా పడిపోతుంది. అందువల్ల నత్రజనిని అందించేటటువంటి ఒక ప్రధానమైనటువంటి ఎరువుగా యూరియాని చూడాలంటే యూరియాలో 46% వరకు నైట్రోజన్ అంటే నత్రజని ఉంటుంది. దీన్ని అందితే కనుక ఆ కొరతని యూరియా వేస్తే ఆ కొరతను నివారించవచ్చు. దానివల్ల ఉత్పత్తి పెరుగుతుంది, పోషకాహారంగా ఉపయోగపడుతుంది. ఇది ముఖ్యంగా యూరియా యొక్క ప్రయోజనం. అందువల్లే మనం హరిత విప్లవ కాలం నుంచి తర్వాత కాలంలో ముఖ్యంగా ఉత్పత్తి పెరగడానికి యూరియా ఒక ప్రధానమైనటువంటి పోషకంగా నిలిచింది. హరిత విప్లవం సక్సెస్ కావడానికి కూడా యూరియా ఒక ప్రధానమైనటువంటి ఇంధనంగా మిగిలిందనే చెప్పాలి. అందువల్లనే ఆ తర్వాత కాలంలో యూరియా వాడకం అనేది దేశంలో ఇబ్బడి ముబ్బడిగా పెరిగింది. అందులోని యూరియాకి ప్రభుత్వాలు పెద్ద ఎత్తున సబ్సిడీ ఇస్తాయి. అందువల్ల ఈ పోషకాహారంగా మొక్కలకి పోషకంగా వాడేటటువంటి యూరియా చౌక కానీ విరివి కానీ దొరకడం వల్ల అవసరానికి మించి కూడా రైతులు దీన్ని వినియోగించడం అనేది పెద్ద ఎత్తున పెరిగింది. అందులోని ఇటీవల కాలంలో నీటి సాగుదల, నీటి పారుదల పెరగడము, వీటన్నిటి కారణంగా సాగు విస్తీర్ణం కూడా తెలంగాణ వంటి రాష్ట్రాల్లో చాలా ఎక్కువగా పెరిగింది. అందువల్ల యూరియా డిమాండ్ కూడా బాగా పెరిగింది. అందులోని రామగుండం వంటి ఫ్యాక్టరీల్లో ఈ ఉత్పత్తి నిలిచిపోవడం వల్ల తెలంగాణలో దాని ప్రభావం గణనీయంగా కనిపిస్తుంది. ఒకవైపు ఏమో సాగు విస్తీర్ణం పెరిగింది, ఇంకోవైపు ఏమో రైతులు పోషకానికి అంటే మొక్కల పోషకానికి దీని వినియోగాన్ని విరివిగా పెంచేసినటువంటి పరిస్థితి. దీనివల్ల నిజానికి అవసరానికి మించి కూడా వాడుతున్నారు యూరియాని. అందువల్ల భూసారం క్షీణిస్తోంది, నేల యొక్క విలువ పడిపోతుంది, నేల యొక్క సారం పడిపోతుంది అనేటటువంటి విమర్శలు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా రైతులు అధిక దిగుబడి లేదంటే పోషకాహార లోపం, వీటికి యూరియాని మించిన ఆల్టర్నేటివ్ లేదనే దాంతో ఇబ్బడి ముబ్బడిగా వాడటం అనేది. ఇంకోవైపు చూస్తే కనుక అనుకూలమైనటువంటి వర్షాలు, అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడడంతో కూడా ఒక్కసారిగా డిమాండ్ అనేటటువంటిది పెరిగిపోయింది. ప్రభుత్వాలు సరఫరా చేయలేనటువంటి పరిస్థితి తలెత్తుతోంది. ముందస్తు ప్లానింగ్ కూడా లేనటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల ముఖ్యంగా అంతర్జాతీయ పరిణామాలు కూడా ఇందుకు దోహదం చేస్తున్నాయనే చెప్పాలి. ఎందుకంటే ఈ ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం కానీ, ఆ తర్వాత చైనా నుంచి దిగుమతులకు సంబంధించినటువంటి కొన్ని ఆంక్షలు కానీ, వీటి నేపథ్యంలో అంతర్జాతీయ పరిణామాల కారణంగా యూరియా సప్లై చైన్ అంటే సరఫరా గొలుసు దెబ్బతినడము, ఇబ్బంది పడడంతో మన దేశానికి కానీ ఇతర దేశాలకు కానీ కావాల్సినటువంటి యూరియా ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటిది మాత్రం తగ్గిపోయినటువంటి వాతావరణం. ఇంకా దేశీయంగా జరుగుతున్నటువంటి ఉత్పత్తిలో కూడా మనం ఇప్పుడే అనుకున్నట్లుగా రామగుండం లాంటి చోట్ల ఉత్పత్తి నిలిచిపోవడం, ఇదన్నిటి ప్రభావం ఒకవైపు, మరోవైపు సాగు విస్తీర్ణం పెరగడము, అనుకూలమైనటువంటి వాతావరణ పరిస్థితుల వల్ల డిమాండ్ పెరగడము, ఇవన్నిటి కూడా ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది. అయితే ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనైనా ఇతర ప్రాంతాల్లో లేదా అంటే దేశవ్యాప్తంగా కూడా ఈ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అయితే అటు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వమే, ఇటు రాష్ట్రంలోని బీజేపీ ప్రభుత్వమే కనుక ఎవరి వైపు రాజకీయాల వైపు వేలెత్తి చూపే పరిస్థితి లేదు. అయినా కూడా ఉత్తరప్రదేశ్లో ప్రభుత్వం మాత్రము సమృద్ధిగా ఉంది, అంతా సరఫరా చేస్తున్నాం అని చెప్తున్నా రైతులైతే నిజానికి కిలోమీటర్ల కొద్దీ పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉత్తరప్రదేశ్లో కూడా కనిపిస్తుంది. అంటే అక్కడ కూడా వైఫల్యం కనిపిస్తుంది. అంటే తగినంత డిమాండ్కు అనుగుణమైనటువంటి సరఫరా చేయలేనటువంటి పరిస్థితి. మరోవైపు హర్యానా లాంటి చోట్లయితే యూరియాకి నిజానికి యూరియా హర్యానాకి సరఫరా చేస్తున్నప్పటికీ కూడా పక్కదారి పట్టించేయడం, అంటే దీన్ని పారిశ్రామిక అవసరాలకి అంటే చౌకగా సబ్సిడీతో దొరుకుతుంది కనుక దీనిని తప్పుదారి పట్టించి పక్కదారి పట్టించి సప్లై చైన్ని దెబ్బతీస్తూ మార్కెటింగ్ నుంచి పక్కకు మళ్లించడం వల్ల పారిశ్రామిక అవసరాలకి యూరియాని పక్కదారి పట్టిస్తున్నారు. దీనివల్ల అక్కడి రైతులు కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఈ సబ్సిడీ అంటే ఏదైతే యూరియా రూపంలో ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సబ్సిడీ పక్కదారి పట్టడం వల్ల పారిశ్రామిక అవసరాలకు దాన్ని తరలించడం వల్ల 6,000 కోట్ల రూపాయల వరకు నష్టపోతున్నామంటూ ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. అంటే ఎంతగా దుర్వినియోగం అవుతుంది అనే దానికి ఇది ఒక ఉదాహరణ. ఇంకా మధ్యప్రదేశ్ కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది. మధ్యప్రదేశ్లో కూడా నిజానికి యూరియా కొరత వల్ల రైతులు రోడ్ల మీదకి వచ్చి దిగ్బంధనాలు చేసేస్తున్నారు. అంటే ఆ రోడ్లు రవాణా వ్యవస్థ మొత్తాన్ని కూడా స్తంభింపజేస్తున్నారు. అంటే అంతటి తీవ్రమైనటువంటి పరిస్థితి మధ్యప్రదేశ్ లాంటి చోట్ల కూడా ఎదురవుతోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో లేదంటే తెలంగాణలో బ్లాక్ మార్కెటింగ్ అంటే దీనిని ఈ అదన్ని బ్లాక్ మార్కెట్ ద్వారా క్యాష్ చేసుకునేటటువంటి ట్రేడర్స్, బ్రోకర్సు రంగప్రవేశం చేయడం, ప్రభుత్వ వర్గాల నుంచి కొంత సహకారం లభించడంతో రైతులకి సకాలంలో అందడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అందులోనే ముఖ్యంగా డిమాండ్కి మించి అంటే ఒక్క బస్తా ఎరువు కావాల్సిన వాళ్ళు 2 బస్తాలు 3 బస్తాలకి కుటుంబ సభ్యుల్ని ఇతరత్ర అనేక విషయాల్ని వాడుకుంటూ కూడా ఎగబడటం అనేది కూడా ఒక ప్రధానమైనటువంటి కొరతగా మారుతుంది. ఇది ముఖ్యంగా ఆహార ఉత్పత్తి అంటే ఆహార ఉత్పత్తి, ఆహార భద్రత, ఆర్థికంగా రైతులకు సంబంధించినటువంటి జీవన విధానంలో భాగంగా అవడమే కాకుండా పొలిటికల్ అంటే పొలిటిసైజ్ అయిపోవడంతో ఇష్యూ ఈ సమస్యకి ఉండేటటువంటి అనేక కోణాల్లో రాజకీయమే ఎక్కువగా కనిపిస్తోంది. అటు ఆంధ్రప్రదేశ్లో YSR Congress party, Telugu Desam party ప్రభుత్వం మధ్య ఒక ప్రధానమైనటువంటి రాజకీయ విమర్శన ఆరోపణల అస్త్రంగా యూరియా అనేది మారింది. ఇక తెలంగాణలో బీఆర్ఎస్కి కాంగ్రెస్ ప్రభుత్వానికి మధ్య ఒక మెయిన్ ఇష్యూ, పొలిటికల్ ఇష్యూ ఏదన్నా ఉందంటే ప్రజలతో ముడిపడి ఉండడము, అందులోని రైతాంగం అంటే కొన్ని లక్షల మంది రైతులకు సంబంధించినటువంటి సమస్య కావడం వల్ల ఇక్కడ కూడా తెలంగాణను కూడా శాసిస్తున్నటువంటి పొలిటికల్ ఇష్యూగా ఇప్పుడు యూరియా కొరత అనేటటువంటిది మారుతుంది. అయితే ప్రభుత్వాలు ఎంత మేరకు చర్యలు తీసుకుంటాయి అంటే ఉత్పత్తి సరఫరా విషయంలో ప్రభుత్వాలు చేయగలిగిన దానికి చాలా తక్కువగా ఉంటుంది. కానీ బ్లాక్ మార్కెట్కి వెళ్లకుండా ఉండడము, తర్వాత రైతుల్ని కూడా అవగాహన పెంచడం, అంటే మొక్కలకి ఎంత మేరకు అవసరము ఎరువు అనేదాన్ని ఆ మేరకే వాడాలి తప్ప ఉత్పత్తి పెరిగిపోతుంది అనేటటువంటి ఉద్దేశంతో విపరీతంగా వాడితే కనుక భూసారం దెబ్బతింటము, నేల నాణ్యత క్షీణించడం అనేది జరుగుతుంది. కనుక దాని మీద రైతులకి కొంత అవగాహన పెంచాల్సినటువంటి అవసరం కూడా కనిపిస్తుంది. ఈ లోపల ప్రాణాలు కోల్పోయే పరిస్థితిని కూడా రైతులు తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే దీనికోసం ఎగబడేటటువంటి క్రమంలో తమ ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టడము, తర్వాత ఎక్కడో ఎరువులు సరఫరా జరుగుతుంది, యూరియా పంపిణీ జరుగుతుందంటే ముందు వెనక చూసుకోకుండా వెళ్ళడము, ఇవన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి. క్రమబద్ధీకరించ అంటే రెగ్యులేట్ చేయడము, బ్లాక్ మార్కెట్కి వెళ్లకుండా చూడడము, ఈ రెండు ప్రభుత్వం తమ వంతు బాధ్యతగా నిర్వర్తించాలి. అప్పుడు మాత్రమే ఈ యూరియా కొరతకు కొంతమేరకు చెక్ పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. లేకపోతే కనుక ఖచ్చితంగా ఈ సమస్య తీవ్రత అనేటటువంటిది ఒక రాజకీయ అంశంగానే కాకుండా శాంతి భద్రతల అంశంగానే, లేదంటే రైతులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమస్యగా మారేటటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తోంది.